ఎవరెవరి కొడుకులారా మంత్రీలు,
ఎవరెవరి కొడుకులారా మందరేలు,
అయ్యో రండిర కొడుకులారా మంత్రీలు,
కొడుకులారా మందరేలు,
ఒరి కొడుకా మంత్రులారా, ఈ ఎండల వేడికి బండల దగ్గరకు కొడుకా నేను రాలేను కొడుకో,
ఇగో ఇక్కడ కూర్చొని గిట్ట పట్టుకో.
అయ్యా
నాకు లేని దూపలు అవుతున్నాయి కొడుకో.
అయ్యా
ఈ భూమితో పుట్ట కర్ణల పుట్ట కంచెల వరి కింద కొడుకు నేను వండుకుంటా. ఈ అడవి లోపల ఎక్కడన్నా తిరిగి, ఏ బాయన తిరిగి, ఏ కుంటన తిరిగి, ఏ సెలవన్న తిరిగి కొడక నాకు చొప్పడని నీళ్ళు తెస్తే నా కొడుకు, చొప్పడని నీళ్ళు తెస్తే నా కొడుక, చొప్పడని నీళ్ళు తెస్తే పోయే పానం వస్తుంది రా కొడుక. లేకపోతే
అవునే, నువ్వేం రాజు కాదు. ఆనాడు అడవిలకు పోదామని అన్నప్పుడు మీతో మేము వచ్చినాం, మాతో నువ్వు వచ్చినావు. నువ్వు గప్పుడే తాగావు నీళ్ళు, మేము గప్పుడే తాగాము నీళ్ళు. ఇప్పుడు నీళ్లు కావాలంటే అడవిలోకి వచ్చి నీళ్ళు ఏం జాగా చూసి నీళ్ళు రో నీళ్ళు రో అంటే ఏడికెళ్ళమంటావా నీళ్ళు మమ్మల్ని?
కొడుక ఎక్కడన్నా తిరిగి నీళ్ళు తీసుకురా, లేకపోతే నా పానం పోతుంది, పీకుతుంది సత్తా.
అయితే నువ్వు చచ్చేటట్టున్నావు, పీక్తుంది సత్తావు. ఏ నేనైతా, ఏ నేను నేనురా లంచ కొడుకా.
నేనైతా నేనైతారా ఏంట్రా
అరే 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 ఓరి కరియోడా, ఏదానికిరా
అదే రాజు చచ్చిపోతే రాజంత పెద్ద నేను కాబట్టి నేనే అవుతా.
రాజ్యానికి రాజు
మంత్రుల పెద్ద నువ్వు అయితే నేను నీకైనా కోరుకుంది నీకు,
మరి
అయితే నువ్వు ఎక్కుతావు,
వా బీగా నువ్వు ఏ గలగరేసుకుని తిరుగుతాం మేము, ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు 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 రాజు అవుతావు. మీరు గలవేసుకుంటేవా కానీ
గుల్లల వాళ్ళు కొడతారు,
గలవేసుకుంటేవా కానీ గుల్లలు పడుతాయి.
గుల్లలు వలుతాయి.
ఆహా
అరే అయితే నేను రాజును నేను రాజును నేను రాజు మీరు పొంగుతున్నారు కానీ పురోగినట్టు ఎప్పుడు ఇచ్చిపోయి తెలియదు బిడ్డ.
మరి
అయితే ఎట్లా అంటావు?
ఎక్కడ మీరు నీళ్ళు తీసుకురండి,
అయితే అడవిలకు ఇంటికాడికి వెళ్ళి రాగా పట్టం మీ ప్రజలందరూ చూసిండ్రు. ఒకవేళ నువ్వు చచ్చిపోతే అందరు ఏమంటారు? మమ్మల్ని చంపి అంటారా?
నన్ను చంపి మీరు ఇంటికి వెళ్ళంటారు, మీకు మాకు బదనం వస్తుంది.
అప్పు నిన్న
నాకుండా
అక్కడ ఉంచిందమ్మా. రాజా ఇన్నేను సొర్ర చెట్టు కింద, అయ్యో మరి చెట్టు మరి అయ్యా మరి చెట్టు కింద కూర్చో అయ్యా రాజా అన్నారు.
ఇంట పడుకుంటా. ఏ మరి చెట్రా
ఉత్తగేం చేస్తావు రాజా, మరి చెట్టు కింద ఒక్కరి ఉత్తగేం ఉంటావు?
ఎట్లా
ఈ మోతుకున్నాడు ఇస్తున్న తీసుకొని నములుకుంటుండ అయ్యా.
ఏం నారా ఆ దూపకు ఆగుతుందా?
మోతుకున్నారా
ఇది
మోదుకున్నారా నములుకుంటుండు రాజవర్య అన్నాడు. కానాడు పెట్టం మీద ఏడుగురు మంత్రులు అయినా కానీ
ఒరి నోట మనవాడు కాదు కొడుకు ఇచ్చినట్టు ఇచ్చి నువ్వేదో చేసుకుంటుంది.
ఇక పోతున్న వాళ్ళు ఇల్లున్న ఆగి ఉన్న జాగల భగవంత పొయ్యలు కొంగున్న జాగల కోరి ఉత్కం దొరుకుతుంది మాకు. ఎక్కడన్నా పోయి నీళ్ళు తీసుకొచ్చి మా రాజు నీళ్ళు వస్తావా అని ఎట్లా పోతున్నారయ్యా ఎడగురు అంతరీలు ఎట్లా పోతుండ్రు?
ఎట్లా
దచ్చన్న దారిలో పూల వయ్యారులో పచ్చవయ్య వల్ల రక్తబాటలున్నాయో దచ్చన్న దారిలో, దచ్చన్న పూలవయ్యారిలో అత్తయ్య తవ్వల రచ్చబాటలున్నాయో దచ్చన్న దారిలో. దచ్చన్న దారిలో పూలవయ్యారిలో రాజు మీద మన్నవాడ రాను తవ్వలేదు దచ్చన్న దారిలో.
ఏమి
రతన్న దారిలో
దచ్చన్న దారిలో పూలవయ్యారిలో రాజు మీద మన్నవాడ
దారిలో
దచ్చన్న దారిలో పూలవయ్యారిలో ఏడుగురు మంత్రులు బయలు బయలు దచ్చన్న దారిలో. దచ్చన్న దారిలో పూలవయ్యారు 66 రాజ్యాలు వాళ్ళు తిరగబట్టే దచ్చన్న దారిలో. అడవి లోపల తిరుగుతూ ఉన్నారు. అడవి లోపల తిరుగుతూ ఊగ ఎండ ఊటి కొట్టి ధరణి మిరుగం ఎండలు కూడా దంచి కూడా కొడతా ఉన్నా రోగా మిరుగం ఎండలు కూడా రోయకు కూడా కొడతా ఉంటే ఎండలోన ఏడా కూడా మంతారీలు వాళ్ళు అయ్యేటి. ఆగో ఏడుగురు మంత్రులు ఏడు తొవ్వల్ల ఏడు చింతల పల్లె కనబడుతున్నది. ఏడు చింతల పల్లె బందుకున్నది భోగమల్ల వాడలు. ఈ భోగమల్ల వాడలకి ఏడుగురు మంత్రులకు ఎరకలేదు. ఎట్లనే చేసి మా రాజును దక్కించుకున్న వాళ్ళం కావాలని కోరి ఊరవతల కట్ట కమ్మలకున్నది ఒక గుడిసె. ఆ గుడిసె ముందరికి వచ్చి నిలబడ్డారు ఏడుగురు మంత్రులు. అవ్వా ఉన్నవా? అవ్వా ఉన్నవా?
ఓ
అవ్వా ఉన్నవా?
ఇవాళ 12:30 అవుతుంది. పొద్దుగా లేచి ఓలముఖం చూసామా ఏం కథను, గిరాకే లేదు మొత్తం. ఇవాళ నిజం అది, గిరాకే లేదు. నువ్వన్న అత్తమేమని చూస్తే నువ్వన్న అత్తలేదు.
ఏడు చింతల పల్లెకు ఏనాడు ఏడుగురు మంతులు ఏడవస్తున్నారు. అయ్యో ఈయన ఒక గుడిసె కనబడ్డదా తమ్ములారా, ఈయన మనకి నీరు దొరకాలి. మన రాజుకు తూపగారు కారణమేంది, మన రాకటి ఏంది?
ఇద్దరు ఉండాలి కట్టడు.
వీళ్ళని అడుగుదాం. ఎవరు ఉన్నట్టు ఇల్లు గుడిసెలా? బాబా ఉన్నారా ఎవరన్నా గుడిసెలా?
నిజంగా
అవ్వా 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 అని పడుతుంది లంజ కొడుకు మీ అయ్య పిల్లలు అనుకున్నావురా మేము.
అవ్వా అవ్వా అంటే అయ్యపోయినా అంటే మరి ఏమనిపిస్తారు?
ఏమో దాన్ని అడుగు.
ఓ అక్క ఉన్నారా?
అక్క అక్క అంటే నీ బావ పిల్లల్ని అనుకున్నావురా, తోడ పుట్టిందని అనుకున్నావురా, కొంచెం మొక్క కూడా.
ఇదే
ఓ వదినే ఉన్నారా?
వదినే వదినే అంటే నీ అన్న పిల్లల్ని అనుకున్నావురా, అడ్డమైన పాడు కావు.
ఓ మరదలా?
మరదలా అంటే మా బిడ్డలు అనుకున్నావురా, మాడిపోయిన మొక్క పోడా.
మరి ఓ అమ్మ,
అమ్మ అని నీ తాత పిల్లని అనుకున్నావు, నీ తాత కుయ్యా.
ఓ అక్క,
అక్క అంటే తోడ పుట్టిందా నరవ బడివే చెల్ మళ్ళా మార్గైకిలోడు మళ్ళా గట్టి అంటావు.
ఓ చెల్లె, మరి ఏమనాలి వీళ్ళను?
దీన్ని ఓ లంజాని విలువు. ఓ అక్క అంటే అట్లా అంటే చెల్లి అంటే ఇట్లా ఇట్లా అట్లా పడితే ఏంటి అది?
లావట్ లంజే అన్న సోకు నీకు మత్తగానే ఉన్నది కావచ్చు, కానీ నువ్వు లంజే అని ముందడికత్త నీకు లావట్టి పోత కాదు.
ఏ ఏంటిది?
నువ్వేమనుకున్నావు?
గణేష్ సాయి.
మరి నేను కదే అన్నా,
ఏ అయితే కానీ రోజు ఇలా 12 అవుతుంది గిరాకీ లేదు. అవురాచి రోజుకి ఎన్నింటికి చాలా అవుతుందా గిరాకీ?
ఏమో నీకు తెలుసే
నాకెరకలేదా?
ఎన్నింటికి చాలా అవుతుంది? 8 అవుతుందా?
ఏం గిరాకు అది?
అదే
అయినా కానీ చూడు, అయినా ముసలోళ్ళేమో మూలుగుతే బతుకుతారు, సంటి పోరగాళ్ళేమో ఏడితే బతుకుతారు, మా సొంటి భోగం వాళ్ళేమో కిరుక్కు నవ్వుతే బతుకుతారు.
ఆహా గట్టెట్లా?
గందుకే కూర్చుంటారు వీళ్ళంతా మనల్ని.
గట్టెట్లా అంటావు?
ఎట్లా?
గా తావులేదు మనకు. గట్టెట్లా అంటే
గట్టెట్లా
గట్టెట్లా?
సంటి పిల్లలు ఏడవకుండా సప్పడేకున్నారు అనుకో, వాళ్ళని ఎత్తుకుంటారా?
ఎక్కువరు ఇయ్యరు.
వాళ్ళని దగ్గరికి తీసుకుంటారా?
తీసుకోరు.
కయ్య కయ్య మొత్తుకుంటున్నా అయ్యో పిల్లలు ఏడుతుందుల్లో వాళ్ళ దగ్గర తీసుకుంటారు, ఇక్కడ పాలు పెడితే దుకాణంలో పోయి కొని తీసుకొస్తారు ఏమన్నా సంటి పిల్లలు. ఇక ముసలోళ్ళు మూలు కూడా అంటే గునుక్కుంటా గునుక్కుంటే అయ్యో శాతం అయ్యా బిడ్డరా అని ఇట్లా గునిగినాం అనుకో, అయ్యో ముసలో పాపం జ్వరం వచ్చినట్టే ఉంది, ముసలికి జ్వరం వచ్చినట్టుంది, ఇంత జ్యూసో ఇంత కవసో తీసుకొచ్చి పెడతారు. అదే కమ్మ తినుకుంటే నిలబడుకుంటే ఏ గునుకుంటుంటే ఎవరన్నా దగ్గరికి వస్తారు.
రారు రారు.
ఏమాసొంటి భోగవాళ్ళు కిలుక్కు నవ్వి అనుకో, ఇక భోగవాళ్ళు కిలుక్కుని నవ్విరంటే ఎవరి కొంప ముంచదాకా తెలియదు.
మరి కిరికిరా ఎందుకు నవ్వుతారో గట్లా?
ఆగో నీకు తెలియదారా?
ఎట్లా?
మేము కిలుక్కుని నవ్వేది ఎందుకు? సిగ్నల్ ఇస్తాం అన్నట్టు. ఇటు రమ్మని సిగ్నల్ ఇచ్చేందుకు కిలుక్కుని నవ్వుతాం. ఆ గందుకే కిలుక్కుని నవ్వప్పుడే అర్థం చేసుకోవాలి, అబ్బో ఇటేదో నవ్వుతుందని. కానీ గుర్తు పెట్టుకోరు, ఆడోళ్ళు ఒక్కొక్క మరి కిలుక్కుని నవ్విరంటే కొంపలు ముంచదాకా ఏర్పడది.
ఓ వాళ్ళే గుర్తు పెట్టుకున్నారు. నేను ఎన్ని గోడలు ఉంటలేదు వాళ్ళు. చూడు ఎట్లున్నారు మనుషులు.
ఎవరమ్మా ఇంట్లో?
నువ్వు
ఎవరి రాను దూద్ బిర్యా
మేము మంత్రులము, మంత్రులం.
అవురా రే నువ్వు ఆడే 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 నమ్మకనేదమ్మా.
ఈ మారుపోయిన మొక్కపోడు మంత్రి అట.
కనబడతలేదా?
ఏమో జర అటు
మనిషి జర ఏర్పడతలేవేం రో?
మేము మంత్రులం, రాజు కింద ఉండడంలో మంత్రులం మేము.
ఏం నాకు వచ్చిర్రా?
ఏ ఏం కాదు.
ఏం దాకా ఎక్కడ దాకాను
ఓ ఈ పొట్టోనికి బాగానే రేషం ఉంది.
మరి ఏందనుకున్నా.
3 ఫీట్లోడు ఆనే ఆగరు.
చక్కగా మాట్లాడు.
అక్కడ మాట్లాడినా అనరు. చెప్పు, ఎందుకు వచ్చినావు?
మేము ఎందుకు వచ్చినాము? ఎక్కడ రాజ్యం ఇక్కడ ఎందుకు వచ్చినా అంటున్నా? మా చంద్రసేన పట్నం, మా రాజు చంద్రసేన మహారాజు అడవిలోకి వేటకంట మా రాజు వచ్చిండు. మా రాజుకు లేని దూపలైన కొడుకులారా అడవిలోకి వెళ్ళి నీళ్ళు తీసుకున్నామని మమ్మల్ని ఏడుగురు తోలిండు. ఎక్కడ తిరిగినా నీళ్ళు దొరకలేవు. ఇక్కడ మీ గుడిసె కనబడుతుంది, కొంచెం నీళ్ళు ఇస్తే మీ నీళ్ళు తీసుకుపోయి మా రాజుకి ఇస్తాము, మా రాజు బతాడు, లేకపోతే చచ్చిపోతాడు.
రాజుకు వస్తాం.
అవురావు పొట్టాడు కాదు రామది ధర్మసత్రం అనుకున్నావు, లేకపోతే వాటర్ ప్లాంట్ నా కొంపల్నే ఉన్నది అనుకున్నావు?
అది ఎందుకు? అదే ఏమైంది?
నీ లేకి ముఖంలో నా 9 నంబర్ చెప్పు పెడితే
ఏ ఇక 9 నెంబర్ చెప్పేందుకే? మీకు ఏమైనా చెప్పుల షాప్ ఉందా లేకపోతే చెప్పుల ఫ్యాక్టరీ ఉందా ఏమన్నా?
ఫ్యాక్టరీ
బ్యాటరీ ఏదైనా కలుపుకొని కానీ ఎవరో నీళ్ళు ఎందుకు ఇయ్యరు మీరు?
కాదు రామది దానసత్రం కాదు, ధర్మసత్రం కాదు.
ఆ పొలం
ఈ పాలిస్తుంది.
మా పోరికి ఈ పాలిస్తుంది.
ఇదే
యాడు బాగా వస్తుంది, 23 వస్తుంది చనిపోయాడు.
ఏదైనా కేంద్రంలో టైం ఆరైతే
అవునా? ఒక మాట కానీ ఒక మాట అడగాలి.
ఏంది?
ఏందో మీ మాట.
మరి శరోబంధు కూసురు మీరు,
నేను అవ్వను, అది నా బిడ్డ
మా అవ్వ గిరాకి మా అవ్వకి,
మీరు అక్క ఏంటన్నా?
కాదు, అవ్వ బిడ్డ.
అవ్వ బిడ్డ.
మా మమ్మీ సిగ్గు బాగా.
ఇప్పటికి కూడా నా బిడ్డను చూసుడేమో కానీ మీ ఇద్దరు ఒక్క జాలి నిలబడితే అక్క ఎల్లెళ్ళు అంటారు, నేనే చిన్నదన్నట్టు.
ప్యాడ్ 23.
ఏ అయితే అయినా మమ్మీ గాలతో మనకేంటి, మన గిరాకీ అచ్చ గిరాకీ పడిపోతుంది వాళ్ళతో మనకి.
బిడ్డ కంటే ఎక్కువ ఎగిరితే వాళ్ళకే ఉందిరా కొడుకు.
నువ్వు యొక్క తాతకు
ఓ ఏందనుకున్నావు ఇప్పటికీ
వస్తాడు నారాజు ఈ రోజు, రానే వస్తాడు నెల రాజు ఈ రోజు.
అది రాదు
అరే అవును, అది వాడినట్టు మీరు వరకు అది ఏ రాదత్తా అంటారు,
విద్య ఈ వాళ్ళ
మమ్మీ.
ఏమొస్తుందో అంటారు.
ఇప్పుడు టైం నీదా నాదే?
12:30 అవుతుంది, ఈ టైం నాదే.
అంటే టైం పెట్టుకుంటారా మీరు?
ఎవరి డ్యూటీ వాళ్ళకే
తల్లి తల్లికే, పిల్లలు పిల్లకే పిల్లకే.
అంతే ఉంటుంది. ఏం చూడాలి
అవునా? మీరు ఏమిటోళ్ళు అసలు?
ఎట్లా అని అందాల ఎట్లా అనుకుని వచ్చినా వీడికి
ఏమిటోళ్ళు అన్న? మరి ఎట్లా
అని అందాల ఎట్లా కనబడుతున్నావు మనుషుల మీకు?
ఇప్పుడు ఎవరైనా అడుగుతారు, తొగట పోతుంటే ఏమిటోళ్ళు బిడ్డ అన్నారు అనుకో.
నీ పొట్టి తల పండు వాళ్ళగా పొద్దున్న దాకా కొలిస్తే మూడు వీరిసితల పొడవులే
అవి మూడు బీర్ సీసాలు తాగి చూడమ్మ ఏర్పడుతుంది ఆట.
ఎల్లెలకల వాడు అవుతుంది.
గంతే అవుతుంది మరి.
ఈ గుడి గుడిసెల కాడికి వచ్చి ఏమిటోళ్ళంటే ఏమన్నట్టు
అందరూ సమాధి.
ఏమన్నట్టు
నువ్వు అట్లా అనకు రా, పాలు.
అరే సమాధి ముచ్చట మీరు ఏమిటోళ్ళు అవ్వా?
నువ్వు ఏమిటోళ్ళు అనుకుంటున్నావు అందాదా?
పటేలు కావచ్చు మీరు.
అంతకన్నా పెద్దోళ్ళం.
మేము
అనరా?
రావు సావా పటేల్ సార్, అంతకన్నా పెద్దోళ్ళు అంటే వాళ్ళవ్వా?
అంతకన్నా పెద్దోళ్ళం, అంతకన్నా పెద్దోళ్ళం. ముదిరాజా?
అవునా? ఈ అంతగానే పటేళ్ళు కాదంటివి, రాజు కాదంటివి, మరి దొరల
కాదు కాదు కాదు. ఓ వాళ్ళు షీపు మా ముందట
అంతకంటే చిన్న పెద్దోళ్ళు ఉంటారా?
బ్రాహ్మణ్స్ అంటారు.
బాగా
రామా సార్.
బ్రాహ్మణుల, కోమట్ల, ముదిరాజుల,
ఏ కాదు కాదు కాదు. నేను పుసుకున్నాను పానం కడుపులో గాలి పడిపోయి
అరే మరి వీళ్ళు గౌడ్సా,
కాదంటే
ఏ వాళ్ళు మాట్లాడు చిన్నోళ్ళే.
మరో కురుమల్ల, గొల్లొల్ల, తెలుగోళ్ళ, మాది వల్ల,
కాదు కాదురా కాదు కాదంటే మనిషిని చూస్తే ఏర్పడతలేమా?
మరి ఏమిటోళ్ళ మీరు?
ఎరగట మమ్మల్ని భోగమోళ్ళు అన్నారు,
మరి ఇప్పుడు
మరి ఇప్పుడు
దొమ్మరొల్లము.
ఓ మీరు దొమ్మరోళ్ళ?
దొమ్మరొల్లా అప్పులు ఎవరితే ఎవరు అడ్డమైన పాడుకావు.
గిన్నొట్ల
దొమ్మర కొంపలో ఎరకలేం తెచ్చినావు నీ దాకా. నీ నావు నరక, నేను కరవైన కారు గుద్దా, నేను పంచాయతీ సైకిల్ గుద్దా, నేను పడగలేం పాము గర్వ, నేను కొండలేం తేలు గుట్టా, నేను వరికోత మిషన్ లేచి పట్టలో అని చెప్పడుక.
కరోనా సూరిచ్చిన లంజ గిన్నె గుత్తిగా
మరి దొమ్మర కొంపలో ఎరకలేం తెచ్చినావు నీ దాకా.
ఇంతవరకు మీరు దొమ్మరోళ్ళ?
మరి
కడియనావు ఇంటికాడ
ఏమంతా నత్రాని శివరామ మాకు
ఏయ్ ఏయ్.
ఈ 9 రోజులు క్యాష్ రావడం పోయి పోయి వా ఏంటి
మరి మీరు చూసుకున్నది కాదు.
ఇదే ఇంకా ఎంత ఉన్నాయి?
నేను రావాలంటే 2500.
నేను రావాలంటే 5000. మా మమ్మీ సగం కిరాయి.
మరి అట్లే ఉంటుంది.
ఎక్కడ ఇది ఎక్కడ నువ్వు రావాలంటే 5000
నేను అవ్వను నా బిడ్డ 25,000 నాది.
5000 మా మమ్మీకి 2500.
అంటే దిగింది, ఇవి ఎక్కింది దిగిందా?
100 కాదు, 100 కాదు, 1000 దిగుతుంది.
దానికి ఇంగ్లీష్ రాదు. 2500 అంటే 25,000 అనుకుంటుంది.
నా తెలిసి అట్లా.
నీకు పైసలు ఇచ్చేటోళ్ళం కాము, నీకేమి ఇచ్చేటోళ్ళం కాము, మేము నీళ్ళ కోసం వచ్చాం.
మరి ఎందుకు వచ్చినారు?
నీళ్ళ
ఏం నీళ్ళు ఉంటే పోయి మరాదు
ఎవరికి నీళ్ళు? మీ కాలు కట్టుకున్న గజ్జె బంగారం,
ఆ బంగారం
బంగారం,
ఇంకా మైలేసుకున్నది గొలుసులు,
బంగారు
చేతి కట్టుకున్న కంకుడాలు
బంగారు గగ్గరాలు
అన్ని బంగారం.
అన్ని బంగారు.
ఆ మొత్తం బంగారం.
నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ బిడ్డో బిడ్డో,
ఈ బంగారం ఓరిచ్చిన అనుకున్న మరి అదే ఇచ్చిండు.
ఏ
నా బిడ్డకి మంత్రులకే గింత బంగారం ఉంటే రాజుకెంత బంగారం ఉంటదే బిడ్డో. నా బిడ్డ
ఏ
నా బిడ్డ నా బిడ్డ, నీ రాత్ర అన్నవాడా ఇదిలే. ఎంత మందికి ఇచ్చి లగ్గం వేసిన తెల్లార వరకల్లా సల్లార పోసుకొని నా కొంపలకు అత్తన్న వీడికి 99 మందికి ఇచ్చి లగ్గం వేసిన 7 వారం రోజులు సంసారం చేయపోతుంది. నా బిడ్డ ఈ రాదాట రాదు, రాజ్యం ఉందాట, దేశం ఉందాట, ఎండి బంగారం మత్తు ఉందట.
మత్తు ఉంది మరి రాజుకు
ఇప్పుడు వారికి నీళ్లు పోతిమా, నీళ్లు వంట పోయి రాదు, పోతారు తాగుతారు అటే పీక్తారు.
వాడు అటే పోతాడు ఇక.
పోతాడు
కానీ అక్కడున్న రాజును ఇక్కడికి రప్పియాలే.
ఏం చేద్దామంటావు?
ఇక అంతటాని మంతరీలు మంతరీలు ఏం పట్టుకొని వచ్చిండు నీళ్లు పోసేందుకు?
అంతరీలు
మోక్క గొప్ప
నీ మోతకాకుల మన్ను వాడు పట్ట పీసి మొక్క పోడా, మోతకాకుల నీళ్లు పట్టిస్తే తొవ్వంట పోవంగా ఏ పోటవుతూ కాలు కలిగిందంటే మోతకాకు మీరు దారి కింద పడ్డారంటే మోతకాకులు నీళ్ళన్నీ భూమి పాలవుతాయి.
ఇది మాకు ఆలోచన రాలేదా?
ఏ ఆకు మీకు పని చేయదు. కానీ
మరి
మరి ఎట్లా
నా ఇంట్లో 3 కాళ్ళ నవరు కోళ్ళ పట్ట మంచం ఉంది, 3 కాళ్ళది వడ్డోళ్ళ ఇంటి కాడున్నది.
మూడు కాలేదా? ఇంకో కాలేమైంది?
అవే మమ్మీ, అది ఓలీలో వచ్చిందా?
ఖాళీ విరిగిపోయింది.
ఆయన కొట్ల మన్నవాడా ఏం చెయ్యాలి? అద్దు అద్దు అంటే ముసలైన వల్ల పొద్దుకొచ్చిండు.
ఏనేనా
ఆయనే చూస్తాడు, మనిషి ఎట్లున్నాడు చూడు, చూస్తే గట్లే అనిపిస్తుంది. కానీ అయ్యా ఆవిడ ఇంట్లో పోతే పొలాగే అవుతాడు.
గట్లే నవ్వుకుంటూ నవ్వుకుంటానే.
ఇంట్లో కాలు ఇరగొట్టిండు, 3 కాళ్ళ మంచం ఉంది, ఓ కాలు వడ్డోళ్ళ ఇంటికాడ తయారైతుంది.
ఆ మంచం పోను.
మరి వాళ్ళ ముసలోళ్ళు తెచ్చినావా?
మరి మంచం తీసుకొని ఏం చేయబోతున్నావు?
ఆ మంచం మీద రాజు వండ పెట్టుకొని ఇక్కడికి మీరు అత్తే
మంతరీలో
మీరు అత్తనే నా బిడ్డ వస్తుంది,
ఏంటిది?
ఏది పోసేది?
మరి అత్తనే పోతాం మేము.
అత్తనే పోతుంది,
అరే
అరే అత్తనే పోతాం, రాంది అంటే పోతాం మరి.
ఆగో
నల్ల అత్తనే నీళ్ళు పోతాము,
నల్లత్త నీళ్ళు వస్తాం మనం.
మరి అత్తనే పోతాము
రాదిడికి అత్తనే పోతాం మరి.
అరే అత్తనే వస్తామంటే ఏమని
నీళ్ళు.
నల్ల వచ్చినప్పుడు పోతాం మరి.
నీళ్ళ
అగాని ఎప్పుడు పడితే పోతాం.
నీళ్ళు అంటున్నావు.
మరి
అవు ఈ మంచం లేదు అంటాడు మా వాడు.
వార్తల పండు వలగ వాళ్ళు అంటే పక్కన సంటి పొరలు వండ పెట్టుకున్నట్టు గాడెందుకు పడైంది.
వాడు ఏడైనా వాడమంటే వాడు అట్లనా?
అంతేనా?
ఉయ్యాల జంపాలు ఉంటారు కానీ అద్దు ఆ పొరడు మా గురుగారు లేపి చేస్తాడు.
తోలుకొని రాపరు ఇక.
ఏదో వరకు మీరు ఏమే ఉంటారు
ఈయనే ఉంటుంది ఇక.
ఆయన ఆడికి ఏడుగురు మంత్రులైనా
రాజులు ఉన్నారు, రాజువేడికి వస్తా ఉన్నారు.
రాజువేడికి వస్తా ఉన్నారు, రాజువేడికి వస్తా ఉన్నారు.
రాజులు ఏనాడు మొత్తం మంచం లోపల వండ పెట్టుకుంటూ అది ఏడు కమ్మల్లా గుడిసె ఉన్నది.
ఏకమ్మల్లా గుడిసె ఉన్నది, గుడిసె బయటికి వస్తా ఉన్నారు.
వాళ్ళ గుడిసె బయటికి వస్తా ఉన్నారు. ఆ రాజును కూడా వంట పెట్టి, రాజును వంట పెట్టి విద్య
రాజులు కూడా వండబెట్టి
రాదు పురాతన
పోరడు పాడుగా ఎంత పొడుగుంటాడో అనుకున్నా కానీ
పురాతన అయింది.
బల్లి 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 గుడ్లంతా ఉండేడు కానీ పోరడు పాడుగాను.
దాహం దాహం దాహం
నీ ఏదైతే మనకు మనీ కావాలి, డబ్బులు కావాలి.
ఆ ఎద తీసుకోరి
విద్య కానీ ఒక్క ముచ్చట
మమ్మీ అయిపోయా కానీ ఏమన్నా జేబులో ఏమన్నా
ముందుగా ఉరికి చూడురి.
ఇదిగో నువ్వు కాదు కాదు, నువ్వు కింది పక్క వస్తావు, మీ పక్క వస్తావు చూడు.
మీరే మనసు
బిడ్డ ఈ రాజుపాడు గారు మనలో 5,000 కట్ట పెట్టిండు. ఈ చేతుకు జంజిరాలు వేసుకున్నట్టు వేసుకుని బిడ్డ అన్ని తీసి ఎవరో పెట్టుకున్నావు. కానీ బిడ్డ ఆ రాజుకు నువ్వు మా నీళ్ళు వస్తా అంటున్నావు, కానీ ఉత్తగా నీళ్ళు వస్తుంది అలగదు నా బిడ్డ.
మమ్మీ ఎలా మరి
మీ అయ్య గిట్లే ఉన్నప్పుడు కోడ దుంకినట్టు దుంకింది, ఎక్కడ తొవ్వలు పడితే అక్కడ తొవ్వలు వస్తే మీ అయ్యకింత మరుమందు పోసినాక ఏడాది వరకల్లా తిరిగి నువ్వు నా కడుపులో పడ్డావు బిడ్డ.
ఏం చేసినావు అంటే ఎవరి దాకా ఏం లేదా?
ఏ తెల్ల నల్ల సుల్ల ఏది లేదు, ఉత్తదే బిడ్డ,
వస్తుంది
అంతేనా?
ఉత్తదే నీళ్ళ పెట్టి సపరించుకున్నట్టు చెట్టు చూసిన పళ్ళు
అయితే
చల్ల
ముక్కినా మీ అయ్యకు మరుగు మందు అయ్యంగా ఇంతంత దాచిపెట్టిన రేపు రేపు ఎట్లా అవుతుందో అనుకోని ఆ మరుగు మందు నీళ్ళల్లో కలిపిన అయ్యయ్యమని బిడ్డారో
మరుగు మంది ఇంత పడితేనే
అయ్యయ్యో బిడ్డ,
దాయగలరా బిడ్డ.
మంది కొంపలు మునగారే, మన కొంపలు
మంది కొంపలు మునగాలి,
అంతే.
ఎవ్వారే.
మన కొంపలు ఇవ్వాలి.
నా బిడ్డ ఇదంకో 20 మందిని దాదాలే, అది వేసి 10 మందిని దాదలే బిడ్డ.
తెల్లారి
అవ్వా ఇట్లా గడ్డి పోసి ఇంత రాస్తలేవ్వా.
అయ్యా
అయ్యయ్యో బిడ్డారో.
నా బిడ్డ ఈ మందులు మంచిగానే ఉన్నాయి. అయ్యో పోయి నువ్వే రెడీ.
మరి మమ్మీ మరుగు మందులు కలిపి నీళ్ళు అంటున్నావు.
అవు ఎట్ట బిడ్డ
ఇవాళ ఒకసారి నువ్వు అయ్యకు పెడుతుంది, నేను ఇవరకు వరుస తెలియదా? నువ్వే పోయి చెప్పలేదు.
అవ్వ నీ నోట్ల బంధువాడా నేను ముసల్లాన్ని బిడ్డు. అక్కడ పోసే మందులు ఇక్కడ పోతే ఆడు అటు మరియే తెలియదు ఇటు మరియే తెలియదు బిడ్డు.
అది ఎట్లయితే ఏముంది, ఏమన్నా పైసలు వచ్చింది కాదు.
రీతిలో మన్ను వాడ రీతినే ఇంట్లో బిడ్డ పుల్లి పెట్టినట్టు పెట్టినావు.
నువ్వైతే నేనైతే
అది ఆ బిడ్డలాట నేను అవనడ సూడురి మా ముచ్చట.
బాబా దాహము
అని
<laughs> ఓరి రాముడా రామన్న రామ రామ రామ.
రామ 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 రామ.
వాళ్ళు రాజుపేట రారే వచ్చ రామ రామ. మరుగు మందులు వచ్చిన నీళ్లు పట్టుకున్నారు. భోగమా కలవాతి ఎట్లయినా వేసి రాజులు నావాన్ని చేసుకోవాలి.
ఓయ్ బిడ్డ,
మరుగు మందులో నీళ్లు తెచ్చింది.
ఏమన్నా నీకు డౌట్ అయితే ఒక్క మిస్ కాల్ బిడ్డ ఉరికేస్తా నేను.
ఎవరి దాకా ఏడుంటావు?
అవుతారా?
గిరాకీ గిరాకీ మారిపోతుంది బయట.
ఉంటా.
ఓరి తాగరాదయ్యో రాజా, తాగరాదయ్యో, తాగరాదయ్యో రాజా, నీళ్ళు తాగయ్యో.
తాగరాదయ్యో రాజా, తాగరాదయ్యో, తాగరాదయ్యో నీళ్ళు తాగరాదయ్యో.
శ్రీకాంత్ ఇంకో శ్రీకాంత్ ఉంది చూడు, ఆడు శ్రీకాంత్ రాజు, ఆడు ఇంకో కూర్చున్నాడు, వాని పేరు ఏం పేరు?
తాగరాదయ్యో రాజా, తాగరాదయ్యో. రాజుడు పాడుగాను ఉట్టి నీళ్ళు పోతే ఆపోయేమో మరుగు మందులు కలిపి నీళ్ళు
స్వామి గాడా
రాయుడు
అని ఆపుకుంటా తాగుతుంది రాజు.
వాళ్ళది వాళ్ళే, మనది మనదే.
అంతేనా? బొమ్మారి
ఎవరు?
నీళ్లు పాడుగాను నేను తాగేటట్టే ఉన్నాడు.
రాజు నర్సి నర్సి లేడా?
అవునా?
మా మామ
ఓరి నీళ్ళు కూడా రావయ్య వచ్చరా రాము రాము.
చచ్చిపోయాడు, ఎల్లు చచ్చిపోయాడు మా మామనే. మా అయ్య దుబాయ్ ఉండుగా,
ఇంకేం పాడైంది ఇక మొత్తం పట్టును.
ఈయన పాలడు కదా అట్లే కాదు వెంకటే
ఓరి రాముడా రామన్న రామ రామ రామ.
వెంకటేష్
వెంకటే వాళ్ళ పాలడు కదా,
అవి మందులు పోతున్నారు.
తాళం కొట్టాడా? మావాడే అంత ఒకటేనా?
వాళ్ళు సృష్టి పడతారు కదా
ఇంకా కావంటే ఇల్లు ఏం పాడైంది ఇక.
ఎవరు?
మా మామ వాళ్ళు
మేము ఎవరు? అంత ఒకటే, మేమంతా ఒకటే.
ఓరి మరుగు మందులు చేత వచ్చ రామ రామ.
చిన్న తాత పెద్ద తాత కొడుకులం అంతా మేము,
సృష్టి పట్టినా నేను అంటున్నా,
అంతా ఒకటే మేము.
ఇలా చచ్చిపోయినప్పుడు సృష్టి పట్టినా నేను అంటున్నా, నువ్వు అంత అబ్జర్వ్ చేయలేవని ఆయన బాగా పిలిచా.
రాజుకు మరుగు మందులు పెడితే నీళ్లు పోసింది, మిగిలిన మరుగు మందులు చేత పట్టి అది.
పట్టిన ఎందుకు అంత ఒకటే మేము. మంది.